ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి నాటి నుంచి నేటి వరకు ఇప్పటి వరకు బీఆర్ఎస్ పార్టీ పైన కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన అంశం పైన ఎప్పటికప్పుడు కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీని ప్రశ్నిస్తూనే ఉంది.
మా ఇద్దరికి రమ్మని చెప్పు. అయిపోయింది కదా, పోతున్నారా? ఓకే టీవీ
దీనికి సంబంధించి kaleshwaram project విచారణకు కేసీఆర్ వెళ్ళాలి, సమాధానం చెప్పాలి అని చెప్పేసి మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీ మాట్లాడిన మాటలకు కేసీఆర్ విచారణకు హాజరైంది.
కాదు.
మరి ఇప్పుడు దీనికి సంబంధించి ఓవరాల్ గా డీటెయిల్ మాట్లాడేందుకు మనతో పాటుగా బీఆర్ఎస్ సీనియర్ నాయకురాలు పావని గౌడ్ గారు ఉన్నారు. ఆమెతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. పావని గారు, హాయ్ అండి, ఎలా ఉన్నారు?
హాయ్, బాగున్నా.
కాంగ్రెస్ కోరిక నెరవేరింది. సో kaleshwaram project సంబంధించి గతంలో చేసినటువంటి ఒక ప్రచారం kaleshwaram ప్రాజెక్టుతోనే కాళే
ఒక్క నిమిషమా, ఒక్క నిమిషం ప్రణయ్. కాంగ్రెస్ కోరిక ఓన్లీ కేసీఆర్ గారిని కమిషన్ల ముందు నిలబెట్టడమేనా? కాంగ్రెస్ కు ప్రజలకు ఇయ్యాల్సిన హామీల మీద కోరిక లేదా? నెరవేర్చవలసిన ఏవైతే ఉన్నాయో వాటి మీద కోరిక లేదా? తెలంగాణ మీద సోయి లేదా? ఇదేనా కోరిక కాంగ్రెస్ వాళ్ళకు? అసలు వ్యక్తిగత కక్షలు, వ్యక్తిగత కారణ్యాలు ఇవేనా? అది కాంగ్రెస్ నేర్చుకున్నది? కాంగ్రెస్ రేపు చెప్పబోయేది దేశానికి ఏం చెప్పబోతుంది?
కాంగ్రెస్ స్కీమ్స్ కాంగ్రెస్ స్కీమ్స్ ఇవ్వాలి అంటే రాష్ట్రంలో అప్పుల పాలు చేసి పెట్టిర్రు. ఈ రోజు స్కీమ్స్ కోసం ఏమైనా అప్పులు తీసుకొద్దామన్నా కూడా ఇచ్చే పరిస్థితులు లేవని చెప్తా ఉంది కాంగ్రెస్ పార్టీ.
ఇగో శాతనైనోనికి అప్పులు ఇచ్చినా కుప్పలు ఇచ్చినా కూడా ఏ విధంగా చేయాలి, ఏం ఎవరికి ఏం పంచాలని తెలుస్తుంది. శాతగానోనికి అప్పులు ఇచ్చినా కుప్పలు ఇచ్చినా కూడా ఏది చేత కాదు అని నిరూపించుకుంటాడు రేవంత్ రెడ్డి అనేటాయన.
పిల్లర్లు కుంగిపోయినాయి, మిషన్లు ఖరాబ్ అయినాయి, వీటికి సంబంధించిన దానిపైన ఇంతవరకు విచారణ.
పిల్లర్లు కుంగలేదు, పిల్లర్లు రెండు క్రాక్ ఇచ్చినాయి, ఎనభై ఐదు పిల్లర్లు చెక్కు చెదరకుండా అదే విధంగా ఉన్నాయి. ఒక కాళేశ్వరం అంటే మేడిగడ్డ దగ్గర రెండు కుంగిన రెండు క్రాక్ ఇచ్చిన పిల్లర్లే కాదు, తెలుసుకోవాలి మేడిగడ్డ దగ్గర ఎన్ని బ్యారేజీలు ఉన్నాయి, ఎన్ని రిజర్వాయర్లు ఉన్నాయి, ఎన్ని పంప్ హౌస్లు ఉన్నాయి, ఎన్ని సబ్ స్టేషన్లు ఉన్నాయి, ఎన్ని కిలోమీటర్ల మేర కెనాళ్లను కట్టించిండు, ఎన్ని కిలోమీటర్ల ఎత్తున నీళ్లను ఎత్తిపోస్తుంది. అసలు తలాపున పారుతుంది గోదావరి, నాసేను నాసెలక ఎడారి అని వాడుకున్నాం మనం kaleshwaram project కట్టక ముందు. kaleshwaram project కట్టిన తర్వాత తెలంగాణ రైతుల ముఖ చిత్రం మారింది నిజం కదా? పంట పొలాల ముఖ చిత్రం మారింది నిజం కాదా? దుబ్బ ఉన్న నేలల వడ్ల రాసులు కుప్పలు పోసున్నాయి, అది నిజం కాదా? తెలుస్తలేదా? రెండు మూడు కోట్ల మెట్రిక్ టన్నుల పంట పండించింది నిజం కాదా? రేవంత్ రెడ్డికి శాతగాక ప్రాజెక్టు నుంచి వెళ్ళి నీళ్లు ఎత్తిపోసే తెలివి లేక ఇవన్నీ రాద్ధాంతం చేస్తున్నాడు, బురద జల్లే ప్రయత్నాలు చేస్తున్నాడు.
ఎందుకు కాంగ్రెస్ పార్టీ ఎకరానికి కూడా నీళ్ళు ఇచ్చే పరిస్థితులు లేదు kaleshwaram project అని చెప్పేసి ప్రజల్లోకి ఒక ఒక టాక్ ని తీసుకుపోయిండు.
గంధమల్ల మొన్న ఓపెన్ చేసిండు. గంధమల్లకు ఎక్కడి నీళ్ళు ఎత్తిపోయాలి? మల్లన్న సాగర్ నుంచెల్లే కదా. మల్లన్న సాగర్ రిజర్వాయర్ ఎక్కడిది? కాళేశ్వరం ప్రాజెక్టుల అంతర్భాగం కదా. తెలివిలేని సన్నాసులు ఈ విధంగా ఎట్లా మాట్లాడతారో అర్థమైతలేదు. సబ్జెక్ట్ తెలుసుకొని మాట్లాడాలి.
అంటే కాంగ్రెస్ వాళ్ళకి సబ్జెక్ట్ లేదు, లేకనే ప్రచారాలు చేస్తా ఉన్నారు.
లేదు లేదని నిరూపితమైతే ఆలేరు సభల సభ పెట్టిండు. సభ పెట్టిన ఆయన ఏం చెప్పాలి? ప్రజలకు నేను గివ్విచ్చినా గివి చేస్తా అని చెప్పాలి. సభ పెట్టి కేసీఆర్ గారి నామజపం చేసుడే మావరిగా పెట్టుకున్నాడు. ఆయనను తిట్టడమే, దుమ్మెత్తి పోయడమే పెట్టుకున్నాడు. ప్రజలన్నీ గమనిస్తున్నారు. గంధమల్లకు నీళ్లు ఎక్కడి నుంచి వెళ్ళి ఎత్తిపోస్తావు రేవంత్ రెడ్డి కాదు ఒకటి చెప్పు కాంగ్రెస్ నాయకులారా. కాళేశ్వరమే లేకుంటే గంధమల్లకు నీళ్లు జూబ్లీ హిల్స్ ప్యాలెస్ నుంచి వెళ్ళి ఎత్తిపోతారా? లేకపోతే ఈ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇళ్ళకెళ్ళి ఎత్తిపోతారా? ఇళ్ళకెళ్ళి ఎత్తిపోతారు? మూసి మూసి అంటారు కదా, ఆ మూసి మురికికి మూసి ప్రక్షాళన చేస్తే దానిలో నీళ్లు ఎక్కడి నుంచి వెళ్ళి వస్తాయో కూడా రేవంత్ రెడ్డి చెప్పాలి.
గతంలో నన్ను జైల్లో కూర్చోబెట్టిండు, అందుకే ఈరోజు నేను కమిషన్ లో కూర్చోబెట్టినా.
ఆ గట్లా గట్లా అదే గతంలో కూసుండ పెట్టిండు, మన దొంగ అడ్డంగా దొరికిండు, పట్టపగలు ఓటుకు నోట్లు ఇచ్చుకుంటా జైళ్ళకు వేయండు, దొంగ దొరికి జైళ్ళకు వేయండు. ఇప్పుడు దొరను ఏం చేస్తాండు? తెలంగాణను తీసుకొచ్చిన దొరను, అరవై ఏండ్ల బానిస సంఖ్యల నుంచి వెళ్ళి విముక్తి చేసిన దొరను, అరవై ఏండ్ల గోసను తీర్చిన, నీళ్ల గోసను తీర్చిన బాపు కేసీఆర్ గారిని వ్యక్తిగత కక్షతోటే కమిషన్ ముందట కూసుండ పెట్టిండు. ఇది కమిషన్ కాదు, కాంగ్రెస్ కమిషను, అది తెలుసుకోవాలి.
పదిహేడు నెలల పాలనలో పదిహేడు స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేసినాం. మొదట
పదిహేడు ఏంటి ఏంటియో చెప్పాలి. ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు. ఆరు గ్యారంటీలల్లా నా ఆడబిడ్డలకు తులం బంగారం ఇస్తా అన్నాడు, ఇయ్యలేదు. స్కూటీలు ఇస్తా అన్నాడు, ఇయ్యలేదు. రైతు కూలీలకు పైసలు ఇస్తా అన్నాడు, ఇయ్యలేదు. కౌలు రైతులకు పైసలు ఇస్తా అన్నాడు, ఇయ్యలేదు. ఉద్యమకారులకు, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తా అన్నాడు, ఉద్యమకారులకు ఇళ్ల స్థలాలు ఇస్తా అన్నాడు, పైసలు ఇస్తా అన్నాడు, అవి కూడా ఇయ్యలేదు. ఒక్క ఇల్లు కూడా ఇందిరమ్మ ఇల్లు కట్టి ఇయ్యలేదు. ఏమి ఇచ్చిండు పదిహేడో చెప్పాలి ఒక్కసారి కాంగ్రెస్ వాళ్ళు.
నియోజకవర్గ స్థాయిలో ఇండ్ల అంటే ఇండ్ల పంపిణీ కార్యక్రమాలు మొదలు పెట్టినామని చెప్పేసి ఎమ్మెల్యే
అయ్యయ్యో, నీకు అర్థమవుతుందా? నీకు అర్థమవుతుందా? బాపు కేసీఆర్ గారు డబుల్ బెడ్రూమ్ ఇల్లులు కట్టలేదు అని చెప్పిండు. ఆ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టినవి ఉన్నాయి చూడు, వాటికి అప్పట్లో రేవంత్ రెడ్డికి సున్నాలేసుడు, పెయింట్ వేసుడు అలవాటే కదా. ఆ సున్నాలను పెయింట్లు మార్చుకుంటేనే ఇప్పుడు ఆ ఇండ్లనే ఇచ్చుకుంటా ఇవే ఇందిరమ్మ ఇండ్లు అని చెప్తాడు. అంతే తప్ప
సన్న బియ్యం కూడా ఇస్తున్నాము అన్న చెప్తా ఉన్నారు కదా.
సన్న బియ్యం గురించి ఊళ్ళల్లోకి రండి. సన్న బియ్యంను రేవంత్ రెడ్డి ఇండ్లోళ్ళు తినమని చెప్పండి ఫస్ట్, ఓకేనా? సన్న బియ్యం పరిస్థితి ఏందో ప్రతి పేద బిడ్డకు, పేద రైతుకు, పేద అవ్వ అయ్యకు తెలుసు.
కోటి మంది మహిళల్ని కోటీశ్వరులు చేస్తా అని చెప్తా ఉన్నారు కదా.
కోటి మంది మహిళలను కోటీశ్వర్లను చేసుడు కాదు, రేవంత్ రెడ్డి కొండారెడ్డి పల్లెలో ఉన్న మహిళలను కోటీశ్వర్లను చేయమని చెప్పు, భూములు గుంజుకోమని భూజు భూములు గుంజుకున్నాడు బంద్ చేయమని చెప్పు.
ప్రాజెక్ట్ తీసుకొస్తే అక్కడ డెవలప్ అవుతుందని చెప్తున్నారు కదా.
ఇప్పుడు ప్రాజెక్టు కడితే కట్టిన ప్రాజెక్టులో నీళ్ళు వత్తలేవని చెప్తాండు. వాళ్ళను ఏదో విధంగా ఏదో మాయ పెట్టి వాళ్ళను నిర్వాసితులను వాళ్ళను వీళ్ళను ఎగదోస్తాడు. ఇప్పుడు వీళ్ళ దగ్గర భూములు గుంజుకొని రేపు వేయాల్సిందే ఏంది? ఏం చేస్తాడు? ఏం చేయడు. వాళ్ళ ఆస్తులు పెంచుకోవడానికి, వాళ్ళ అల్లుని ఆస్తి పెంచడానికి మాత్రమే ప్రయత్నాలు చేస్తున్నాడు. రేవంత్ రెడ్డి అనేట ఆయనకు తెలంగాణ మీద గాని తెలంగాణ ప్రజల మీద గాని సొయ్యి లేదు అనేసి ఇరవై నెలల నుంచి రోజు రోజు నిరూపించుకుంటాడు.
సోవి లేనిదే రాష్ట్రం అభివృద్ధి చేస్తా ఉన్నాం అని చెప్తా ఉన్నారు.
ఎక్కడ అభివృద్ధి ఏ ప్రాజెక్ట్ కట్టిండు?
ప్రాజెక్ట్ సభలు పెడతా ఉన్నారా, సమావేశాలు పెడతా ఉన్నారా?
ఏ ప్రాజెక్ట్ కట్టిండు? ఎస్ఎల్బిసి కట్టిండా? ఎస్ఎల్బిసిల శవాలనన్న తీసిండా? పాపం వల్లను పక్క రాష్ట్ర పొల్లు వచ్చి మన దగ్గర పనిచేస్తున్నారు. ఇప్పటికీ కూడా అది కుంగిపోయి అందులోనే కుళ్ళిపోతున్నాయి శవాలు. తీసిన మానవత, అసలు మానవత్వం ఉన్నదా? ఆ వట్టెము ఎక్కడ పెద్దవా కొట్టుకపోయింది, దాని గురించి మాట్లాడమని చెప్పుర్రి. ఏం చేస్తున్నాడు? ఏమి లేదు. ఒక స్కూల్ కట్టలేదు, ఒక బడి కట్టలేదు, ఒక గుడి కట్టలేదు, ఏం కట్టలేదు. ఆయన మాత్రం జూబ్లీ హిల్స్ ప్యాలెస్ లో పెద్ద భవంతి కట్టుకున్నాడు. ఆయన కొండారెడ్డి పల్లెల వాళ్ళ అల్లుని కోసం ప్రాజెక్టు కడతాడు.
మొత్తానికి కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన అంశంలో ఈ రోజు ఒక క్లారిటీ అయితే ఇచ్చారు కేసీఆర్. ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యువేషన్స్ లలో కాంగ్రెస్ కక్షపూరిత చర్యలకు సమాధానం ఇచ్చేందుకే బాబు కేసీఆర్ వచ్చిండు అని చెప్పేసి బీఆర్ఎస్ సీనియర్ నాయకులు భవానీ గౌడ్ గారు చెప్తా ఉన్నారు.